యేసుగా ఆయన చెప్పిన మాటలు, ఆయన మరి నేర్పించిన బోధలలో, ఆయన మరి చెప్పినటువంటి మాటలు రాసిన గ్రంథంలో ఇవి స్పష్టము, నిజము, నెరవేర్పులు కలుగుతాయి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి కాలం సంపూర్ణమైపోయే గడియలో నీవు మారు మనసు పొంది నీ జీవితాన్ని మార్చుకొని, నీ బుద్ధిని మార్చుకొని, రక్షణ లేకపోతే రక్షణ పొందుకో. యేసయ్య కుమారుడిగా కుమార్తెగా జీవించు, నీతి కలిగిన మార్గంలో నడుచు. మరి పాపము, జన్మ పాపము, కర్మ పాపము పటాపంచలైపోతుంది. యేసు రక్తంలో కడగబడి పరిశుద్ధుడవై, పరిశుద్ధురాలువై, పవిత్రుడవై నరకమును తప్పించుకొని నిత్య మోక్ష రాజ్యమైన పరలోకమును చేరి ఆ ప్రభుతో కూడా మరలా తిరిగి కొత్త ఆకాశము, కొత్త భూమికి నువ్వు చేరుకొని 1000 ఏళ్ల పరిపాలన చేస్తావు. ఆయనతో కూడా 1000 ఏళ్ళు జీవిస్తావు. 1000 ఏళ్ల జీవితాన్ని నీకు దేవుడు అనుగ్రహిస్తానంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని సహోదరి సహోదరుడా, ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థనలో నీవు మారు మనసు పొందాలి, నీవు రక్షణ పొందాలి, నీ జీవితాన్ని మార్చుకోవాలని దేవుడు చెబుతున్నాడు. ఎందుకంటే ఈ ఆకాశము, ఈ భూమి గతించిపోయే గడియ దగ్గర పడింది. కాబట్టి ఈ రాత్రికాల సమయమునందు అది నువ్వు గ్రహించి, నువ్వు తెలుసుకొని, మోక్ష ప్రదాత అయిన యేసయ్యను నమ్ముకొని ఆయన కుమారుడుగా, ఆయన కుమార్తెగా, ఆయన కుటుంబముగా జీవించు. ఇదిగో నరకము తప్పించుకొని నిత్య మోక్ష రాజ్యానికి చేరతావు. ఈ భూమి, ఈ ఆకాశము గతించిన తర్వాత మరలా ఆయన కొత్త ఆకాశమును, కొత్త భూమిని నీ కొరకు సృష్టించి 1000 ఏళ్ల పరిపాలన భూమిపైకి ఆయన దిగి వచ్చినప్పుడు ఆ మోక్ష ప్రదాత అయిన దేవునితో నీవు కూడా ఉంటావు. అటువంటి గొప్ప ధన్యత దేవుడు నీకు ఇయ్యాలని నీతో ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థనలో మాట్లాడుతున్నాడు. ఏది శాశ్వతము కాదు, నీవు నేను స్థిరము కాదు, శాశ్వతము కాదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ సువార్త నమ్మి మీ హృదయంలో మరి ఈ దేవుని మాటలు ఉంచుకొని మీ జీవితాలను సాఫల్యం చేసుకోండి. నేనే మార్గమును, సత్యమును, జీవమునని చెప్పిన యేసయ్య మార్గములో, నీతిలో, న్యాయములో నడిచి నిత్య మోక్ష రాజ్యానికి వారసులుగా మరి జీవించాలని మా హృదయపూర్వకంగా మేము కోరుకుంటూ ఈ వాక్యం ముగిస్తున్నాం. ఇట్టి వాక్యం దేవుడు మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ఈ రాత్రి కాల సమయంలో దీవించి, మారు మనసునిచ్చి, రక్షణ వాక్యం ఇచ్చి, మరి అశాశ్వతమైన వీటిని చూసి వీటినే స్థిరమని నమ్మక శాశ్వతమైన దేవుడిని నమ్మి శాశ్వత రాజ్యంలో చేరి 1000 ఏళ్ల పరిపాలనలో కొత్త ఆకాశంలో, క్రొత్త భూమిలో మీరందరూ కూడా కుటుంబాలు చేరి వర్ధిల్లుదురుగాక. ఆమేన్.